ముఖ్యమంత్రులు ఆలోచించి పనిచేయరా? ఓన్లీ అధికారులు ఏం చెప్తే అదే వింటారా? ఇప్పుడు ఈ విషయంలో గురు ఎస్సీ ఎస్టీ బీసీ గురుకుల పాఠశాలల లోపల మెరిట్ మీద ఉన్నారు వీళ్ళందరూ అభ్యర్థులు. లిస్ట్ చేసేటప్పుడు ఒక్క అభ్యర్థికి నాలుగు జాబ్లు వచ్చినాయి. Degree lecturer, junior lecturer, P G teacher, degree teacher, ఇట్లా నాలుగు వచ్చినాయి. ఈ నాలుగు వస్తే ఆ నాలుగుట్లో ఆయన ఒకటే ఎన్నుకుంటాడు. ఒకటి ఎన్నుకుంటే మూడు వృధా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అట్లా పోవద్దు. డిగ్రీ లెక్చరర్ వచ్చినోడు జూనియర్కు రారు. అందుకే డిగ్రీ వదులుకొని రిలింక్విష్మెంట్ ఇవ్వాలి ఆప్షన్. అది వదులుకున్నాక కింద రావాలి. ఇప్పుడు పొలిటికల్గా ఒక అభ్యర్థి మూడు పదవులలో వస్తాడు. ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా అనుకుందాం. మూడు దీన్ని కంపేర్ చేస్తే మూడుట్లు ఉంటాడా? ఉండడు. ఒకటి వదులుకుంటే మిగతా నుండి వేరే ఒక ఎన్నుకోమంటారు. ఇక్కడ కూడా ఈ ఒకటి ఎన్నుకున్నాక మిగతా మూడు మెరిట్లు ఉన్న అభ్యర్థులకు ఇవ్వమని మా డిమాండ్. ఆప్షన్ రిలింక్విష్మెంట్ ఆప్షను విధానం ప్రవేశపెట్టాలి. ఇవి దాని ప్రకారం వీళ్ళకి జాబులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. న్యాయమైనది ఈ అభ్యర్థుల డిమాండ్ న్యాయమైనది. చట్టంలో మాకెందుకు, మీ న్యాయం లేని రూళ్ళు మాకెందుకు? నిరుద్యోగులకు అన్యాయం చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసే గొంతులు కోసే మీరు.